హాయ్ హలో అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం.
మొదలు పెట్టేసావా? తెల్లారలేదు, ఇంకో సెల్లేది
ఓకే సారీ, ఎక్కడుంది?
అక్కడే ఉంటుంది.
ఏంది చిట్పట్ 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 చిట్పట్లాడుతుంది?
ఏంటంటే రైస్ ఉన్నది, అసలు ఏంటి పులిహోర చేస్తున్నాను. ఇదిగో
ఇది గ్లాస్ ఒక బౌల్ పిండానా? ఇది
దీంట్లో పిండి, రైస్లో పిండి.
రైస్లోనా? ఏ రెండు మంది
ఇవి ఆవాలు, పులిహోరలోకి ఆవాలు కావాలి.
అదేంటిది? ఆవాలు. అంటే ఏం వండుతున్నారు అసలు?
పులిహోర నిమ్మకాయ లెమన్ పులిహోర అంటారు. టమాటాలు చేసుకోవచ్చు, ఆలుగడ్డ చేసుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు.
ఆనియన్ కట్ చేసిందా?
అక్కర్లేదు, అక్కర్లేదు, వద్దు,
అంటే ఆనియన్ ఉంటేనే బాగుంటుంది.
బాగోదమ్మా. బాది పులిహోరలోకి బాగోదు. చూసారు కదా, పల్లీలు పల్లీలు మిరపకాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర.
అబ్బా స్మెల్ గుమగుమలాడుతుంది.
చూడు, నేను ఏది చేసినా గుమ్ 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 అంటుంది. దాంట్లో కూడా కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు నేను పులిహోరకి పచ్చదనం
పసుపు ఎందుకు వేసుకుంటారు అసలు కూరల్లో? పచ్చదనానికి.
అంతే, అంతగానే ఏంటి
ఏమ్మా ఏం పిండుతున్నావు?
మొహం
మొహం పిండుతున్నావా? ఎవరి మొహం?
ఇవాళ ఏంటి నీ మీద
నీ మొహమే,
ఎవరి మొహం?
మాట్లాడదంట.
నీ మొహం.
నా మొహమా?
నో నో, నీతో మాట్లాడదంట.
నాతో మాట్లాడట్లేదు పిల్ల, అలిగింది నా పైన.
చూపించావు కదా, రైస్ వేసి వేసేయచ్చు ఇంకా. ఓకే, పల్లీలు వేగినాయా?
ఏగలా ఇంకా ఏగలాగు, పచ్చి పచ్చిగా ఉన్నాయి, తిని చూడు. ఈరోజు ఏందో చేయి దాంట్లో పెట్టలేదు, కాలుద్దనే. కూరల్లో పెడతావులే కానీ నూనెలో పెట్టవు.
ఇంకా నువ్వు ఏదో పుల్ల పెట్టాలి, పుల్ల పెడితే కానీ నీకు మనశ్శాంతి ఉండదు.
అదే నువ్వు ఏలు ఏలు పెడతావు కదా లోపల, నూనె కాలుద్దని పెట్టలా నువ్వు.
అవును, దీంట్లో ఏలు పెడతారు ఎందుకు? అన్నం వేసాక అప్పుడు ఏలు పెట్టాలి.
ఏమ్మా పాప ఏం చేస్తున్నావు?
నో మాటలు, నో వాయిస్, నో వాయిస్.
ఏమ్మా ఏంటమ్మా నువ్వు మాట్లాడవు కానీ నిన్ను అడుగుతున్నానమ్మా, ఏం చేస్తున్నావు?
వాళ్ళకు పది రూపాయలు ఇచ్చేయచ్చు కదా సరదాగా, ఏదో కొనుక్కుంటారు కదా మీరు.
ఏమ్మా హెల్ప్ చేయొచ్చు కదమ్మా నువ్వు, డీసెంట్ పిల్ల.
ఓ కాదే, మా అమ్మమ్మకి చాయ్ కావాలంట అండి, టీ కావాలంట మా అమ్మమ్మకి.
టీయా ఇస్తాం, ఇదే
నీకు కావాలా మీ అమ్మమ్మకి కావాలా టీ?
మా అమ్మమ్మకి
నీకొద్దా?
నీకు అమ్మమ్మ నానమ్మ?
అమ్మమ్మ
అమ్మమ్మ, నువ్వు కూతురు, వీళ్ళు కూతురునా?
అందరు కూతురు పిల్లలు.
ఓహో,
చింతకాయ తొక్కు కూడా పట్టింది.
చింతకాయ కాదు టమాటా అది.
ఇంకో ఈ అమ్మాయి ఏమన్నా తెలియకపోతే ఈ అమ్మాయిని అడగండి, ఎలా ఉండాలో చెప్పుద్ది.
నిమ్మకాయ.
ఓకే ఓకే.
డీసెంట్ పిల్లని.
నాకు చిత్రాన్నం అంటే మా ఇంట్లో నా చిత్రాన్నమే.
నోట్లు
అబ్బో, ఈవిడ నేను నెమ్మది అనుకున్నాను, అక్కడ చూశాను నేను గుర్రాలు ఎక్కి అవి అది ఎక్కేస్తున్నావు, అక్కడి నుంచి పడితే చెప్పు ఒకసారి.
నేను హైదరాబాద్లో కూడా ఒకటి ఎక్కుతా ఇలా మొత్తం కాళ్ళు పైకి లేపి కింద చేతులు పెడతా.
ఆహా, వద్దమ్మా, ఆడపిల్ల ఏమన్నా ఇరిగిపోతే ఎవరు చేసుకుంటారు చెప్పు. నేను పెళ్ళి ఎప్పుడో చేసుకో
ఏ మాటలు రా నాయన, ఎప్పుడు ఏ మాటలు చిన్నపిల్లల దగ్గర.
మరి అవును, జరగబోయి చెబుతాను నేను.
ఇవి దాంట్లో వేసి ఈ రెండు ప్లేట్లు కడిగి టీ ఎత్త పెట్టమన్నారు కదా.
ఏందంజు వీటిని అట్లా చేసినావు? ఏందో గిన్నెలు గిన్నెలు చేసినట్టు చేసినావు, గిన్నెలు ఉన్నట్లే ఉన్నాయి.
అది చేసింది, తను చేసింది.
యాక
ఏందమ్మా ఓమ్మా బక్కపిల్ల, ఏంది అట్లా అట్లా చేసినావు?
ఆవిడ వెరైటీ చేస్తుంది.
తిన్నికి.
తిన్నీకి ఏంది నీకి? ఈ పిల్లకి తెలుగే రాదు అసలు,
వచ్చు.
ఎందుకు రాదు తెలుగు ఇంతగా మాట్లాడుతుంది పిల్ల.
సగం సగం తెలుగు మాట్లాడుతుంది.
సగం సగం కాదు, మంచిగా వచ్చు.
అన్నీ వచ్చా?
నీకే రాదు.
నాకే రాదా? ఏం చేస్తున్నావు నువ్వు కూడా kanakam పిండినట్టు పిండుతున్నావు దాన్ని.
దాంట్లో ఉప్పేసామా తెలియదు కదా.
ఆహా.
పులిహోర మా అంజు కలుపుతుందంటే ఈరోజు టేస్ట్ అబ్బో నోట్లో ఏలు పెట్టుకుందిరా నాయన.
నేను పెట్టాను కదా.
నువ్వు వెనకాల నుంచి అన్ని చూస్తా కూర్చుంటావు, ఇంకా పని పాట లేదు. రెండోది జాబ్ చేసుకున్నా ముప్పై ఐదు వేలు ఇస్తే కానీ జాబ్ చేయడంటే ఆ హీరో. ఎంత ఇస్తే అంత, ఎంత ఇస్తే అంత చేసుకోవాలి, ఎంత ఇస్తే అంత చేసుకోవాలమ్మా.
ముప్పై వేలు ముప్పై వేలు జాబే చేస్తా.
अगेन चाय नहीं क्या
ఆ జాబ్లో ఉండి మళ్ళీ నెలుక్కోవాలి.
మాల్ మాల్
పొద్దుటే లేసాను, రూములు తుడిచేసాను, తడిబడి పెట్టేసాను, మరి టీ టీ పాలు ఎచ్చి పెట్టేసాను, టీ పెట్టేసాను, అందరికి టీ ఇచ్చేసాను. మళ్ళీ ఇప్పుడు పులిహోర చేస్తున్నాను.
నాకు చేయలేటి.
ఇస్తాను నీకు ఎందుకు ఇస్తాను.
మా ఇళ్లల్లో పనోళ్ళు కూడా ఇంత బాగా చేయరు తెలుసా నీ అంత బాగా.
పనోళ్ళ మన మన పని మనం చేసుకుంటే పనోళ్ళ.
పనోళ్ళు నిన్న అనట్లేదు, పనోళ్ళు కూడా నీ అంత బాగా నీ నీ అంత ఫాస్ట్గా చేయరంటున్నా, నీ అంత ఫాస్ట్గా ఉండరంటున్నా నేను పనోళ్ళు.
మరి ఎవరిని అంటున్నావు ఇప్పుడు? స్నానం చేసావా నువ్వు? అవే బట్టలు వేసేసుకున్నావు మళ్ళీ. అదే మరి పనోళ్ళు అంటేనే మరి వచ్చింది నాకు.
మీ నాన్న పెట్టిన తిండి గట్టి తిండి.
నువ్వు స్నానం చేసావా లేదా చెప్పు.
నేను స్నానం చేశా,
నేను తినే తిండికి గట్టిగా తింటే తింటాను నేను.
ఇగో స్నానం చేశా.
నేను తినే తిండి కాదు, వాకింగ్ వల్ల, మంచితనం వల్ల.
నాకు పెడుతున్నాను చెయ్యి.
అబద్ధం అని నాన్న.
అంజు థోడి దేర్ పకడ్.
నువ్వు సోది పెడుతున్నావా తీస్తున్నావా?
సోది ఎందుకు పెడతా నేను? ఏవి
ఏమో
ఆ దో.
ఓ అంజు అలిగింది.
ఏం తీస్తున్నావు నువ్వు వీడియో తీస్తున్నావా లేకపోతే?
कमेंट में क्या था?
అయిపోయి కూడా పోకో సిరాకు. నువ్వు అలాంటి పిచ్చి పనులు కోతి పనులు చేయకు. చూసారండి, లైట్ లైట్ తెచ్చి చెవితో పెట్టుకున్నారు.
కోతియే కదా, కోతి కోతి పనులే చేస్తాడు.
చెవి ఏమన్నా పోతే వాడు ఏమైనా కొనిస్తాడా
ఇది చిన్నప్పుడు దీంతో గన్నులాగా ఆడుకునేవాడిని, ఇలా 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 ఆడుకునేవాడిని.
అని నువ్వు పేల్చుకో.
కోతి కదా,
గన్ను గన్ను ఉన్నట్టే ఉంటుంది ఇది.
అవును,
ఇలా ఆడుకునేవాడిని, బయటికి తీసుకెళ్ళేవాడిని దీన్ని.
దాంట్లో లైట్ వస్తానే లేదు.
మా అమ్మకు వంట చేసుకోకుండా చేసుకోకుండా ఇది బయటికి తీసుకెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్ళి
నువ్వు సెల్ల పట్టుకోకుండా
ఇంకా సర్లే.
ఇలా.
పాపకి ఎందుకు ఇచ్చావు? నువ్వెందుకు పుచ్చుకున్నావే?
నాకు చేయి నొప్పి పడుతుంది పట్టుకొని పట్టుకొని.
ఇది ఇక్కడ పెట్టు.
నువ్వు జరుగు, నీకు వండడం రాదేవరా, జరుగు జరుగు.
చా నాటకం ఆడకే చేసేది కలపాలి గట్టిగా, అడుగు నుంచి పైకి, పై నుంచి అడిగి కాలుతుంది చెయ్య.
ఏ క్యా రే
ఓ బట్ట ఇద్దామని లేదు పట్టుకోవడానికి.
కొట్టాయి మంచిగా.
అబ్బా బట్ట బట్ట బట్ట
ఇచ్చి మరి అందుకే నేను బట్ట అన్నాను. ఉండండి అమ్మా.
బట్ట నా బట్ట
फोन पकड़ लिया अभी क्या मैं हला ఎలియా
పట్టుకో పట్టుకో, రెండు నిమిషాలు పట్టుకోండి, తీసుకుంటా నేను.
ये इसको ऐसा पकड़ना ऐसा।
Okay thank you.
రావే రావే పిల్ల నీకు చేతి నిండా గాజులు ఏయిస్తా.
అదే
నీకు ఇలా చూపించండి. రావే రావే పిల్ల నీకు చేతి నిండా గాజులు ఏయిస్తా.
ఈయన గారు ఇప్పుడు డాన్స్ చేస్తున్నారు. వేసే ఉన్నాయి కదా గాజులు, ఇంకేం వేస్తారు?
ఇప్పటికి అడిగింది పైది పైది కడ కలపలేదు.
కలిపా కలిపా.
ఇప్పుడే తినేస్తున్నారు. ఆ ఎంగిల్ని మేము తినాలంట.
అయ్యో బాబోయ్, నువ్వు ఇంకా డేంజరు నువ్వు.
వావ్ నైస్.
మరి ఉప్పు చాలన్నా లేదు చూడద్దా?
చూడకుండా అంటే ఎవరికైనా తినకుండానే మా దాంట్లో చేస్తారు.
చా
మేము తినకుండానే చేస్తాం, మీరు మాత్రం నాకే నాకే చేస్తారు.
ఏంటది ఏంటది అది ఏంటి
ఆడదాని పనులు ఆడదే చేయాలి, మగాడు చేస్తే ఇంతే ఉంటుంది.
మరి లేగు, మరి అందుకే నువ్వు లేగు.
మరి ఎందుకు మధ్యలో వచ్చినావు నువ్వు?
उसने पकड़ लियो, उसने पकड़ लियो।
నాకు వంట చేయాలనిపించింది అందుకే.
ఆయనకు రాదు కదా, చిన్నపిల్లాడు.
మరి రానప్పుడు ఎందుకు ముట్టుకున్నాడు?
చిన్నపిల్లాడిని మీరు ఎందుకు ఇచ్చిండ్రు?
చిన్నపిల్లడా ముడ్డు కింద ముప్పై ఐదు ఉన్నాయి.
ముప్పై ఐదు లేవే లేవంటే
ఏ మాట్లాడకుండా మీరు ఊ అనండి అంతే, ఎంతవరకునే.
ఇరవై
ఒక యాభై ఉంటుంటాయి.
నాకు యాభై ఆడికి కాదు, ఆడికి
యాభై ఏళ్ళు ఉంటాయా నాకు?
నీకు యాభై ఐదు ఉంటాయి, ఆయనకి ట్వంటీ ఫైవ్
ముప్పై ఏళ్ళు.
నాకు యాభై ఏళ్ళు ఉంటాయా?
ఉంటాయి.
అవును.
మీరు పిల్లలు కాదు, పిడుగులు.
పిడుగులు కూడా కాదు, చెచ్చడి పిడుగులు.
మొన్న ఇరవై ఇది అన్నా కదబ్బా,
పంచులు నా దగ్గర నేర్చుకొని నన్ను నా మీదనే పంచులు వేస్తాను వీళ్ళు.
మరి అవును అంతే కదా.
మేము నీకు నేర్చుకోలేము, మా డైలాగ్ మాది.
कहाँ जेब में एक रुपया भी नहीं है।
అవి చూడండి, ఆవాలు మెంతులు అన్నీ వేసేసిండ్రు.
అమ్మ అటు పక్క పెట్టుకొని కలుపమ్మా, ఈడ ఇది అంట్లు తోమేది దాన్ని పక్కన పెట్టి ఒకటే తిప్పుతున్నావు.
నువ్వు అలా పుల్ల పెడతా ఉంటావు. నువ్వు కిచెన్ రూమ్లో ఎక్కడున్నా సరే మనం పెట్టుకోవచ్చు.
మీకు స్టవ్ లేదా?
మన నీట్గా ఉన్న ప్లేస్లో తిప్పుకోవాలి.
అది పెట్టిండ్రు, గిన్నె లేదు.
మనం ప్లేట్లు ఇచ్చే ప్లేట్లు పెట్టేస్తాను చిన్న
ప్లేట్ ఇప్పుడే చాలా డైనింగ్ టేబుల్ ఉంది.
ఇదేంది చా ఏంది చెమ్ములో పెట్టినావు?
టీ ఎచ్చబెడుతున్నా, ఎచ్చబెట్టేసాను, టీ పెట్టేసాను, ఊరికి ఎచ్చబెట్టుకుంటమే.
అదే చెమ్ములో పెట్టినవు ఏంది? ఓకే
రావేరే ఏది తెచ్చి చెప్పినా అగ్నిదేవుడికి ఫుడ్ పెట్టాలి.
అబ్బా ఇది ఉంది కదా, ఇక్కడ ఉంది కదా ఫుడ్ పడి, ఇంకెంత
ఓకే. ఓహో, మరి నీకు తెలివి తెలివి ఎక్కువైపోయింది నీకు.
ఇక్కడ ఉందంట ఫుడ్, ఇంకెందుకు అంటుంది.
అదే మరి. పదండి, ప్లేట్లు తెచ్చేయండి పక్కడికి, టేబుల్ దగ్గరికి
మేము అది తెచ్చుకోమని ప్లేట్లు చేతులు వేసుకొని తింటాం.
తెచ్చుకోరా. చా
ఇదిగో kanakam పులిహోర వండింది. పులిహోర వండ వండుతారా చేస్తారా? చేస్తారు.
ఏదైనా పర్వాలేదు, నీ ఇష్టం, ఏది ఏది నచ్చుతుంది అది.
మరి వండింది అన్నప్పుడు చేస్తారు, వండర్రా నాకు చెప్పాలి నువ్వు.
ఏ అన్నీ తెలుసు కదా నీకు, ఒక్కటి తెలియదు అన్నీ తెలుసు నీకు.
పులిహోర చేసిండ్రు, అన్నం వండిండ్రు.
ఇదిగో
తినండి మా పిల్లలు అందరూ.
నీకు కూడా పెట్టమంటారు పులిహోర.
ఎలా ఉంది టేస్ట్?
టేస్ట్ సూపర్ ఉంది నీలానే.
నేను రంభా ఊర్వశి మేనకని, భూలోకంలో పడ్డాను అంతే నేను.
అందుకే నేను కూడా అంటుంది, నేను అందుకే అంటున్నా రంభా ఊర్వశి మేనకను. అంజు ఎట్లుంది?
చెప్పండి, ఎలా తీయవాడిని.
అంజు నువ్వు ఎప్పుడు చూసినా బాగాలేదే అంటావు, నువ్వు బాగుందని ఒకరోజు చెప్పవు.
సూపర్.
నువ్వు
నాకు నోరు పూసింది, అందుకోసం టేస్ట్ అనిపిస్తుంది.
కర్రీస్ ఉన్నది, చట్నీ ఉన్నది, ఏది కావాలో అది వేసుకోండి.
నోరు పూసిందా నీకు? అది ఎవరికి kanakam?
నాకు
అబ్బా మొత్తం నీకేనా?
మరి రియాకి ఎందుకు అడుగుతలేరు?
నీకు పెట్టేసాను కదా, ఇంక ఎదటోళ్ళు గిన్నె చూడకు నువ్వు.
బ్యూటిఫుల్ అండ్ విన్నర్స్.
పల్లీలు అంటే ఇష్టం నాకు.
తిను తిను మొత్తం తిను
నేను మొత్తం ఎందుకు తింటాను?
తిను, ఏం పర్లా, సిగ్గేం లేదు.
నేనేం సిగ్గుపడే మనిషిని కాదు, తింటాను, చేస్తాను.
మళ్ళీ నాకు అది నువ్వు
అది తర్వాత తింటావా? అది తర్వాత తింటావా?
నేను ఇంతే తింటాను. ఇదిగో ఎప్పుడు నాకు తిండి కూడా ఎడుతావు నువ్వు ఇరవై నాలుగు గంటలు.
అబ్బో మళ్ళా చాయి.
అమ్మయ్య.
అబ్బో
రాము రావే పిల్ల, నీకు చేతి నిండా గాజులు వేస్తాను. రాను రాను బాబోయ్ నేను బొంబాయికి రాను.
టేస్ట్ కొంచెం చూడు, ఇంకా నేను వెళ్ళిపోతా.
ఎక్కడికి వెళ్ళిపోతా?
కొంచెం టేస్ట్ చూస్తే వెళ్ళిపోతా,
తినేసి వెళ్తావు, నువ్వు తినకుండా ఏమీ వెళ్ళవు.
నేను బయటికి పోయి వస్తా.
ఫస్ట్ ముద్ద ఎప్పుడు పరమేశ్వరుడికి, సాయిబాబా.
बस में ना खट्टा भी डाल रही।
బాగుందా? సూపరా? నీది నువ్వు సూపర్ అని చెప్పుకుంటావు నాకు తెలుసులే.
ఇంకా చూడు, అలా తిండి ఎందుకు అలా పోస్తున్నావు?
తీరచ్చే
కుదురుగా తినాలి.
ఇర్ఫాన్ ఎట్లుందిరా? బాగుందా?
ఇది పులిహార అంటారండి.
పులిహోర అంటారా దీన్ని? అయ్యో మా ఊర్లో పసుపన్నం అంటారు.
నో నో నో,
अरे किधर देखते हुए खाली आता जा रही।
పల్లీలు వద్దా? నాకు ఇచ్చే పల్లీలు వద్దు వద్దు.
నేను తింటున్నా.
పల్లీలు అంటే ఏంటి తింటది? పల్లీలు తినేంత గట్టిగా ఉంది.
अंजू तेरा भी डाली अंजू मेरे इसमें तू।